Hi friends, welcome to Shyam Institute YouTube channel. ఈరోజు మనం గమనించుకున్నట్లయితే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు అప్లికేషన్ కరెక్షన్స్లో చిన్న అప్డేట్ మనకి ఇవ్వడం జరిగిందండి. మరి ఏంటి ఆ అప్డేట్ డీటెయిల్స్ అన్నది మనం వన్ బై వన్ చూద్దాం. ఈ ప్రెస్ రిలీజ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అభ్యర్థులు వాళ్ళ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్న డీటెయిల్స్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా తప్పుగా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకొని ఒక మెయిల్ ఐడి ఇచ్చారు. ఆ మెయిల్ ఐడికి వాళ్ళు పంపమని మనకి 11/12/2023 నుంచి 15/12/2023 వరకు వాళ్ళు టైం ఇవ్వడం జరిగిందండి. మరి ఏంటి ఆ కరెక్షన్స్, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం వన్ బై వన్ చూద్దాం. మీరు వెబ్సైటు www.slprb.ap.government.in వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనకి ఈ విధంగా మనకి ఇంతకుముందు రిజల్ట్ ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగా మీ registration number, date of birth కొట్టి సబ్మిట్ చేస్తే మీకు మీ అప్లికేషన్ మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుందండి. మరి ఈ విధంగా డిస్ప్లే అయినప్పుడు మీకున్న కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో లైక్ పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ రిజర్వేషన్ కానీ, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీడీ ఇటువంటి రిజర్వేషన్స్ కానీ పొరపాటున మీరు అప్పట్లో తప్పు పెట్టుంటే దాన్ని కరెక్ట్ చేసుకొని చేసుకోవాలి. మరి ఈ కరెక్షన్ మనకి ఏ విధంగా చేయాలండి అన్నది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే, the candidates are request to verify their personal data carefully and if any objection bring to the notice of range DIG where they attend PMT, PET and also intimate to SLPRD అన్నారు. అంటే మీరు ఈవెంట్స్కి మెడికల్ టెస్ట్కి కానీ అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి కానీ ఎక్కడైతే అటెండ్ అయ్యారో అక్కడికి వెళ్ళి ముందు ప్రాపర్ డాక్యుమెంట్తో వాళ్ళకి ఇంటిమేట్ చేయవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఉదాహరణకు మీ పేరు పొరపాటున మీరు మిస్టేక్గా రాసి ఉంటే పేరు అనేది యాజ్ యూజువల్గా 10th class సర్టిఫికేట్లో మనకి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే ఆ డిఐజీ రేంజ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అటెండ్ అయిన తర్వాత ఆ ప్రూఫ్ సబ్మిట్ చేసి వాళ్ళకి ఇంటిమేట్ చేయాలి. మరి అదేవిధంగా అదే విషయాన్ని మనకి SLPRB board వాళ్ళకి కూడా మనం ఇంటిమేట్ చేయాలి. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే మీ అప్లికేషన్ ఇంకో ఈ విధంగా మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరి అక్కడ డేట్ ఆఫ్ బర్త్ తప్పు చేశామా, కేటగిరీ తప్పు చేశామా. చాలామందికి ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే OBC creamy layer and non creamy layer. ఇక్కడ అందరూ పెట్టవలసింది ఏంటంటే I do not belongs to creamy layer అని పెట్టాలి. ఎవరంటే ఇలా do not belongs to creamy layer అంటే నాన్ క్రిమిలేయర్ ఎవరైతే ఉందో వాళ్ళకి. ఏంటండి ఈ నాన్ క్రిమిలేయర్ అంటే ఎవరికైతే సంవత్సరపు ఆదాయము 8 లక్షల లోపు ఉంటుందో వాళ్ళని నాన్ క్రిమిలేయర్ కింద తీసుకుంటారు. అటువంటి వారికి మాత్రమే ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. లేనిచో వాళ్ళందరినీ కూడా ఓపెన్ కేటగిరీలో తీసుకుంటామని వీళ్ళు పర్టికులర్గా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఓసీలో మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి EWS quota very very important thing. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కోటా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటాము. రీసెంట్గా మరి గవర్నమెంట్ వారు అక్కడ సర్టిఫికేట్ కూడా మనకి ఇష్యూ చేస్తున్నారు. ఆ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఆ రిజర్వేషన్ కూడా మర్చిపోవద్దండి. దాన్ని కూడా ఈ మధ్యకాలంలో రిజర్వేషన్ 10%లో తీసుకోవడం జరుగుతుంది. మరి అలాగే ఎన్సీసీ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, ఇప్పుడు ఎన్సీసీ క్యాట్లో కానీ ఏవైనా రిజర్వేషన్స్ కానీ, పోలీస్ చిల్డ్రన్స్ అయితే ఇటువంటివి ఏవి మర్చిపోయినా సరే పొరపాటున వెళ్ళి కరెక్షన్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థులు కోరడం జరిగింది. మరి ఆ కరెక్షన్ చేసుకున్న విధానంలో ముందు ఆ రేంజ్ డిఐజీ పీఈటీ పిఎంటీ మీరు ఎక్కడైతే అటెండ్ అయ్యారో అక్కడికి వెళ్ళి వాళ్ళు కరెక్ట్ చేసిన తర్వాత అదే ప్రాపర్ డాక్యుమెంట్ని, అదే రిలేటెడ్ డాక్యుమెంట్ని మీరు ఇంకొక మెయిల్ ఐడికి మీరు పంపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి. ఆ మెయిల్ ఐడి ఏంటంటే sctsidatacorrections@slprb.appolice.government.in. ఈ మెయిల్ ఐడికి 11/12/2023 నుంచి 15/12/2023 వరకు పంపడం అని చెప్పడం జరిగింది. అయితే ఈ మెయిల్ ఐడి కాకుండా మిగతా రిలేటెడ్ మెయిల్ ఐడి దేనికి పంపినా సరే మేము ఈ అబ్జెక్షన్ తీసుకోము అని పర్టికులర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా 15వ తారీఖు తర్వాత అంటే 15/12/2023 తర్వాత సాయంత్రం 5 గంటల తర్వాత ఎటువంటి అబ్జెక్షన్స్ వచ్చినా సరే మేము తీసుకోమని వాళ్ళు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. కాబట్టి మా అభ్యర్థులు మరి ఎటువంటి చిన్న విషయంలో మిస్టేక్ జరిగినా దాన్ని టేక్ it ఈజీగా తీసుకోకుండా మీకున్న ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అయితే అభ్యర్థులు గమనించవలసిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ కానీ యూనిట్స్ ప్రిఫరెన్స్ కానీ మార్చుకోవడానికి అవకాశం లేదు. అంటే ఇంతకుముందు మనకి నోటిఫికేషన్లో ఏపీఎస్పీ ఉన్నాయి, at the same time civil ఉన్నాయి. ఇంతకుముందు నువ్వు ఏదైతే ప్రిఫరెన్స్ ఇచ్చావో అదే ప్రిఫరెన్స్ ఇప్పుడు కూడా కన్సిడర్ చేస్తారు తప్ప దాన్ని మార్చుకోవడానికి అవకాశం లేదు. అదేవిధంగా యూనిట్స్ అంటే జోన్లు కూడా ఏవైతే ఉన్నాయో ఆ జోన్ సిస్టమ్ కూడా ఇప్పుడు మార్చడానికి అవకాశం లేదు. అదేవిధంగా ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి ఈ సమాచారాన్ని మరికొద్ది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి Shyam institute యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you.